నేను ఒక పారామిలిటరీ జవాన్ని. అయితే నేను నా జీవితంలో యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకున్నాను? అసలు నమ్ముకోవడానికి కారణం ఏంది? అసలు ఎందుకు నమ్ముకోవాలి? మంచి జాబు, మంచి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంది, అయినా మరి యేసుక్రీస్తుని అసలు ఎందుకు నమ్ముకోవాలి? మరి యేసుక్రీస్తే నిజమైన దేవుడా? ఒక ఛానల్ ద్వారా మీకు తెలియజేయాలనుకుంటాను.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
నా పేరు తిరుపతి, మా తండ్రి పేరు మల్లయ్య, మా తల్లి పేరు శంకరమ్మ. అయితే మా తల్లిదండ్రులు ఫస్ట్ హిందువులుగానే ఉన్నారు. మమ్మీ ఒక వ్యక్తితో గొడవ అయింది. ఏదైతే ఆ వ్యక్తి ఆ చాతబడి చేసే వ్యక్తి అని తెలిసిందైతే ఆ వ్యక్తి మా మమ్మీకి చాతబడి చేసిండని మా మమ్మీ డాడీకి ఇట్లా తెలియజేశారు. ఆ వ్యక్తి చాతబడి వల్ల మా మమ్మీ ఒక పిచ్చి చేష్టలు చేయడం వల్ల, పిచ్చి చేష్టలు చేసుడు, సరైన వస్త్రధారణ, ఇంటి సమస్యలు సమస్యలలో పడి ఉన్నది. మా డాడీ బయటకెళ్ళి పని చేసుకుంటూ వచ్చి, ఆ పని చేసుకుంటూ వచ్చి నా రాత్రులంతా నిద్రపోకుండా ఉండడము, ఇలాంటి సమస్యలు ఒక కనీసం ఒక సంవత్సరం దాకా ఫేస్ చేసిండు మా డాడీ. అయితే మా డాడీ వీటి నుంచి బయటపడడానికి ఒక మార్గాలను వెతికిండు. మరి కొందరు పూజారులను కలవడం కానీ, కొన్ని దేవస్థానాలకు వెళ్ళడం కానీ, మరి తంత్ర విద్యలు తెలిసిన వారి దగ్గరికి వెళ్ళడం కానీ, వారి ద్వారా నివారణ చేసుకోవడానికి ఎంతో ప్రయత్నించిండు, ఎంతో డబ్బులను వెచ్చించిండు. అయినా మా మమ్మీకి ఆ యొక్క జరిగిన యొక్క పిచ్చి తగ్గలేదు. అయితే ఈ తిరుపతి దేవస్థానం అని అక్కడ కూడా వెళ్ళిండు. అయితే అక్కడికి వెళ్ళినా కానీ ఏం తగ్గలేదు. తర్వాత ఇస్లాంకి సంబంధించిన దాంట్లకు మా ముస్లింల దగ్గరికి కూడా మా డాడీ మా మమ్మీని తీసుకెళ్ళిండు. కానీ అక్కడ కూడా ఏం నివారణ జరగలేదు. అయితే ఇలాంటి బాధపడుతుండగా ఎంతో వేదనతో మా డాడీ అక్కడ ఉండి ఎంతో కష్టపడుతూ, నేను అప్పుడు మా తమ్ముడు, అంటే మా మమ్మీ డాడీకి నలుగురు మేము కొడుకులము, సంతానము, కుమారులము. అయితే మేమిద్దరము పుట్టలేదు. మా యొక్క పెద్దన్నయ్య చిన్నన్నయ్య పుట్టిండు. వారిని పోషించడానికి డే అంతా పనికి వెళ్ళడం కానీ, అక్కడ వర్క్ చేయడం కానీ, మా రాత్రి అంతా వచ్చి ఈ యొక్క మమ్మీని చూసుకోవడానికే సరిపోయేది. జీవితం ఎంతో దుర్బలంగా ఉన్న స్థితులలో మా డాడీ గారు మరి ఈ ఇంట్లో ఉండేటప్పుడు ఒకరోజు బాధపడుకుంటూ ఇంట్లో కూర్చుండి మరి ఎంతో వేదనతో ఉన్నప్పుడు ఆ రోడ్డు పైన, రోడ్డు నుంచి ఒక వ్యక్తి దేవుడు యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని ఆ యొక్క దప్పు కొట్టుకుంటూ, ఇలాంటి ఒక కంజర కొట్టుకుంటూ అని ఒక పాట పాడుకుంటూ వెళ్ళేటప్పుడు వీళ్ళకు ఒక మనసులో ఒకటి కలిగింది, మరి యేసుక్రీస్తు ఎవరు, మరి ఒకసారి ఆయనను పిలిచి ప్రేయర్ చేసుకుందాం కదా, మరి బాగైతే చూస్తామని అతన్ని పిలవడం ద్వారా ఆ వ్యక్తి వచ్చి, ఆ పాస్టర్ అనే ఒక వ్యక్తి వచ్చి, అప్పుడు పాస్టర్ అని కూడా తెలియదు, జీసస్ అని కూడా మా మమ్మీ డాడీకి తెలియదు, యేసుక్రీస్తు దేవుడు అని కూడా తెలియదు. అలాంటప్పుడు ఆ వ్యక్తి వచ్చి ప్రేయర్ చేయడం వల్ల మా మమ్మీ వెంటనే ఉపశమనం పొందింది. ఆ రకంగా వాళ్ళు కంటిన్యూగా ఆ యొక్క సేవకుణ్ణి అప్రోచ్ అయ్యి మరి వాళ్ళ చర్చికి వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసుకోవడం ద్వారా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొన్ని రోజులు గడిచిన కొద్దీ మా మమ్మీకి నయం కావడం వల్ల మమ్మీ డాడీ క్రిస్టియన్లోకి వెళ్ళి నిజమైన దేవుడు యేసుక్రీస్తే అని నమ్మి వాళ్ళు అప్పుడు బాప్తిసం పొందుకున్నారు. అయితే ఆ విధంగా నేను పుట్టుకతోనే క్రిస్టియన్, కానీ మరి నాకు దేవుని గురించి అసలు మొత్తానికి తెలియనే తెలియదు. యేసుక్రీస్తు అంటే ఎవరు తెలియదు. వాళ్ళు ఆ చర్చికి వెళ్తే వెళ్తాను, వస్తే వస్తాను, కానీ నాకు ఒక్క విషయం కూడా నేను తెలుసుకోలేదు. అయితే మమ్మీ డాడీ వాళ్ళు ఎంతో కష్టపడి మమ్మల్ని పోషించేవారు. మేము కొంచెం పేదవారిగానే ఉన్నాము. అయితే ఆ టైంలో మేము స్కూల్కి పోయేటప్పుడు ఫ్రెండ్స్, 10th క్లాస్లో ఫ్రెండ్స్ వాళ్ళందరూ మాకు పరిచయం అయితే ఆ ఫ్రెండ్స్ కొన్ని రకాల వ్యసనాలకు అలవాటు పడడం వల్ల ఆ వ్యసనాలలో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను. ఆ విధంగా యవ్వనస్తుల జీవితం, యవ్వనమైన జీవితము మరి మన వృద్ధాప్యం కన్నా, మరి యొక్క శిశు దశ కన్నా యవ్వనమైన జీవితం చాలా గొప్పది. ఎందుకంటే అందులోనే మనకు అన్ని రకాలుగా మరి పడిపోవాలన్నా, లేవాలన్నా, గొప్పవారిగా కావాలన్నా లేదా నాశనం కావాలన్నా ఆ యొక్క జీవితము చాలా గొప్పది. ఎందుకంటే యవ్వన జీవితం ఒక బాణం లాంటిది, ఎటు గురి పెడితే అటే వెళ్ళిపోతుంది. కాబట్టి మరి ఆ యవ్వన జీవితంలోనే మాకు ఒక ఫ్రెండ్స్ కలిసిండు, ఒక ఫ్రెండ్ కలిసిండు. మరి నాకు తెలియని ఒక మద్యాన్ని అలవాటు చేసిండు, మరి తెలియని ఒక గుట్కాను అలవాటు చేసిండు, మరి తెలియని ఒక సిగరెట్ను అలవాటు చేసిండు. ఒక్కసారి అలవాటు చేసి పోయిండు అంతే. ఆ తర్వాత నేనే వాటిని కంటిన్యూ చేసుకుంటూ, కంటిన్యూ చేసుకుంటూ సిగరెట్ తాగడము, గుట్కా తినడము, మద్యం తాగడము, ఇలాగా నేను ఒక ఈ యొక్క అలవాట్లకు బానిస అయిపోయినా. నేను ఇంటి సమస్యలను పట్టించుకోకుండా మరి ఎంతగానో ఇలాంటి బానిసత్వంలో జీవించాను. ఇలాంటి బానిసత్వం నుంచి నేను మరి ఎంతగా అడిక్ట్ అయినానంటే మరి వాటి నుంచి బయటపడడానికి దారులు వెతికాను. నా దగ్గర డబ్బులు లేకుంటే నేను ఆ యొక్క షాప్కి వెళ్ళి మరి ఆ యొక్క డబ్బులు లేకుండా ఉద్దర కూడా నేను అడిగేవాడిని. మరి మీరు తర్వాత డబ్బులు ఇస్తే నాకు కావాలని ఆ నైట్ 12ంటికి పోయి నేను షట్టర్ను గిట్లా గిట్లా కొట్టేవాడిని. మరి వాళ్ళు డిస్టర్బ్ అవ్వకుండా ఏంది మాకు నరకం, ఇది ఏంది నైట్లో రావడం మీరు అని వాళ్ళు ఇట్లా మాట్లాడేది. అయినా నేను వదిలిపెట్టేవాడిని కాదు. ఎందుకంటే నా యొక్క అలవాటు ఎడిక్ట్ అయిపోయాను కాబట్టి మరి ఆ విధంగా నా జీవితం దుర్బలంగా మారిపోయింది. నేను మరి మా ఇంటిలో మరి ఈ వ్యక్తి నా గురించి అనుకున్నారు, మరి ఇన్నిటికి అలవాటు పడ్డాడు కదా, మరి జీవితం బాగుపడది, మరి జీవితం చాలా నష్టంకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే చదవడం లేదు, మరి అన్నీ అడిక్ట్ అయిపోయినాయి, మరి ఈ ముందు ముందు జీవితం ఇంకా చాలా కష్టం ఉంటుంది కాబట్టి అని మమ్మీ డాడీ కూడా నా పైన విశ్వాసం లేకుండా మరి ఇంత ఇక ఎంత చెప్పినా మారడం లేదని మరి వాళ్ళు గిట్లా అనుకున్నారు. నేను చాలా రోజులు వాటిపైన బానిసగా ఉన్నాను. ఆ వాటి నుంచి బయటపడాలనుకున్నాను. చాలా నేను ఈ విషయాలలో నేను ఏ విధంగా అంటే ఇన్వాల్వ్ అయ్యాను. వాటి నుంచి బయట పడాలనుకున్నా కానీ నేను పడలేకపోయాను. అయితే నేను 2011 నేను డిగ్రీ చదివేటప్పుడు మా యొక్క క్రిస్టియన్ ఒక ఫ్రెండ్ ఉండే. ఆ టైంలో నాకు అతను కొన్ని విషయాలు చెప్పేది. అయితే దేవుని గురించి చెప్పేది, కానీ నేను అంత బిలీవ్ చేయకపోయాను. ఆ విధంగా నేను 2011లో పారామిలిటరీ జాబ్కు అప్లై చేశాను. ఆ విషయంలో నేను మరి దాని గురించి రన్నింగ్ ఒక కోచింగ్ సెంటర్ వెళ్ళాను. ఆ కోచింగ్ సెంటర్లో రన్నింగ్ చేస్తున్నప్పుడు నాకు బ్యాక్ పెయిన్ అనేది వచ్చింది. అయితే ఒక నెల రోజులు అట్లనే కంటిన్యూ చేసిన తర్వాత ఆ బ్యాక్ పెయిన్ అనేది నాకు ఎక్కువైంది. ఎక్కువ అవడం వలన నేను హాస్పిటల్ వెళ్ళిన తర్వాత ఆ చెకింగ్ చేసుకున్నాను. ఆ యొక్క రిపోర్టు డాక్టర్ పిలిచి మరి మాట్లాడిండు. ఈ విధంగా మీకు కిడ్నీలో చీములాగా కొంచెం ఏరియా ఇట్లా బ్లాక్ అయింది, అందువల్ల మీకు ఇది పెయిన్ వస్తుంది, మెడిసిన్ వాడితే తగ్గుతుందని చెప్పాడు. అయితే నేను నెల రోజులకు మెడిసిన్ తీసుకొని మెడిసిన్ వేసుకుంటే, వేసుకున్నప్పుడు పెయిన్ తగ్గుతుంది, మళ్ళీ మెడిసిన్ అయిపోయే వరకు మళ్ళీ పెయిన్ అనేది యథావిధిగా నాకు కంటిన్యూ అవుతుంది. ఆ రకంగా నేను మరి కంటిన్యూగా మెడిసిన్ ఒక సంవత్సరం దాకా వాడినా అయినా కానీ నాకు అది క్లియర్గా తగ్గలేదు, మళ్ళీ పెయిన్స్ రిటర్న్ వచ్చింది, ఇంకా పెయిన్ ఎక్కువ అయిపోయింది. అయితే ఒక 10 నిమిషాలు నిలబడ్డా కానీ మరి నేను కూర్చోవడానికి ఎక్కడైనా కుర్చీ కానీ లేక ఏ విధమైన సాధనం కానీ ఉంటే నేను కూర్చోవడానికే ట్రై చేసేవాడిని. ఎందుకంటే పెయిన్ అంత భరించలేని పెయిన్, చాలా కష్టంగా ఉండేది ఆ పెయిన్. ఎందుకు అంటే కళ్ళకు నీళ్ళు వచ్చేటి, ఏ విధంగా ఇది నేను తగ్గించుకోవాలి, పెయిన్ నుంచి ఏ విధంగా బయటపడాలి, ఏ డాక్టర్ కూడా ఎందుకు ఇలాంటి మెడిసిన్ ఇవ్వడం లేదు తగ్గడానికి అని నాకు ఒక బాధ కలిగింది. ఆ బాధ నుంచి బయటపడడానికి మరి ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కలిసి మరి పెయిన్ కిల్లర్కి సంబంధించిన ఇంజెక్షన్ తీసుకొని నేను అట్లా గడిపేవాడిని. ఆ టైంలో నేను మరి ఈ రన్నింగ్ చేసుకుంటూ ఆ పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ వాడేవాడిని. మరి నాకు వాటి నుంచి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ వస్తాయని కూడా ఆ టైంలో నాకు తెలియదు. ఆ రకంగా నేను మరి రోజు రోజు ఇలాంటి పెయిన్ కిల్లర్ ఆయన ద్వారా వేసుకుంటే మరి డాక్టర్కు వెచ్చించాలి, మందులకు వెచ్చించాలి, డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యేది. మరి ఆ టైంలో నేనేం పని చేయకపోదు, మమ్మీ డాడీ నుంచే డబ్బులు అడిగేది. అయితే ఆ రకంగా నేను మరి ఆ మెడిసిన్ నేనే ఒక మెడికల్ షాప్లో కొనుకొచ్చుకొని సొంతంగా నేను నిడిల్ తీసేసి నేనే ఇంజెక్షన్ వేసుకునేవాడిని. ఆ రకంగా నేను నా యొక్క లైఫ్ను గడిపాను. అయితే మా ఫ్రెండు నాతోని సుధీర్ అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు. మరి దేవుని గురించి వివరించాడు. మరి దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు, మరి నువ్వు ఈ యొక్క బాధతో బాధపడుతున్నావు కదా, మరి నువ్వు నా ఎంట రా, మరి ఇక్కడ నేను ప్రేయర్ చేపిస్తే తగ్గుతుంది అని చెప్పాడు. అయితే నాకు అప్పుడు బిలీవ్ కాదు, నాకు బిలీవ్ చేయలే, నేను నమ్మలేదు ఇలా జరుగుతుందని. కానీ నేను అక్కడికి మరి సరే మరి వెళ్దాం, ఒకరోజు సండే కదా, నో ప్రాబ్లం అని నేను వెళ్ళాను. మరి అక్కడ పాస్టర్ గారు వెళ్ళిన తర్వాత ప్రేయర్ చేస్తున్నాడు, వాక్యం చెప్తున్నాడు. మరి వాక్యం చెప్తుండగా ప్రేయర్ చేసే టైం వచ్చింది. ప్రేయర్ చేసేటప్పుడు మరి అక్కడ ఒక వ్యక్తి ఇక్కడ వచ్చాడు. ఒక యవ్వనస్తుడు, ఒక నడుమును నొప్పితోని బాధపడుతున్నాడు. మరి ఎంతగానో వేదనలో ఉన్నాడు. మరి ఆ వ్యక్తి ఇక్కడికి రావాలి, నేను ప్రేయర్ చేస్తా, ఒక కిడ్నీ సమస్యతోని బాధపడుతున్నాడని డైరెక్ట్ ఒక ఆయన కాల్ చేస్తే, ఆ విధంగా మాట్లాడితే నేను వెంటనే స్టేజ్ పైనకి వెళ్ళిన. ఈ స్టేజ్ పైనకి వెళ్ళిన తర్వాత మరి యొక్క పాస్టరు మాకు ఒక నూనె పెట్టి ప్రేయర్ చేశాడు. నేను అప్పటికీ నమ్మలేదు ఇది తగ్గుతుందని, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి అదే కల్చర్లో నేను వస్తున్నాను కాబట్టి మరి నాకు తెలియదు, అంటే నేను అంత నమ్మకం అనేది కలగలే. మరి ఎప్పుడు నేను అలాంటి బిలీవ్ నమ్మలేదు. అయితే ఆ రోజున ఎప్పుడైతే నాకు ఒక పాస్టర్ గారు నాకు ఆ యొక్క ప్రేయర్ చేసిండో, ఆ నెక్స్ట్ రోజు నుంచి వెళ్ళి నాకు ఆ యొక్క పెయిన్ అనేది మొత్తానికి రాలేదు, 0%. నేను రన్నింగ్ చేసిన పెయిన్ రాలేదు. మళ్ళీ ఇంటికి వచ్చి నేను కొన్ని ఈ వార్మప్ లాంటి ఎక్సర్సైజ్ చేసిన అయినా నాకు ఆ పెయిన్ అనేది రాలేదు. ఆ రకంగా మరి దేవుడు అప్పుడు నేను ఒప్పుకున్న ఈ యొక్క స్థితి, ఏ డాక్టర్లు నాకు తగ్గించని ఈ యొక్క పెయిన్ను, ఎలాంటి మందులు నాకు ఈ తగ్గించని యొక్క పెయిన్ను ఆ యొక్క పాస్టర్ గారు ప్రేయర్ చేయడం వల్ల, మరి ఒక పాస్టర్ గారు ఒక దేవుని నామంతోని ప్రేయర్ చేయడం వల్ల తగ్గింది. కాబట్టి అప్పుడు నేను దేవుణ్ణి నిజమైన దేవుడుగాను నమ్మాను. మరి యేసుక్రీస్తే నిజమైన దేవుడు. ఎందుకంటే నాకు ఎంతో బాధలో ఉన్నా, ఎంతో వేదనలో ఉన్నా, ఆ వేదన నుంచి తప్పించిండు కాబట్టి ఆ యొక్క నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని నమ్మాను. ఎందుకంటే బాధపడే వారికే తెలుసు ఆ బాధ ఏంటిదని, ఆ బాధ నుంచి బయటికి వెళ్తే అప్పుడు కలిగే ఉపశమనం ఏంటిదని ఆ యొక్క అనుభవం అనుభవించిన వారికి అర్థమవుతుంది. కాబట్టి నేను అనుభవం నుంచి బయటకు వచ్చాను. ఆ రకంగా దేవుడు నాకు ఆ యొక్క కిడ్నీ సమస్య నుంచి నాకు ప్రాబ్లం సాల్వ్ చేశాడు. ఆ వెంటనే నేను మరి ఈ విధంగా ఒక జాబ్లో సెలెక్ట్ అయినాను, పారామిలిటరీ జాబ్లో. ఆ సెలెక్ట్ అయ్యి మరి నేను ఆ జాబ్కి వెళ్ళిపోయాను. దేవుని యొక్క నేను అప్పుడు నమ్మాను. ఆ టైంలోనే నేను 2012లో మరి బాప్తిసం తీసుకున్నాను. నిజమైన దేవుడని నమ్మి మరి బాప్తిసం తీసుకొని మరి ఆ విధంగా నేను ముందుకు సాగాను. మరి 2016లో నా మ్యారేజ్ కూడా జరిగింది. 2016లో మ్యారేజ్ జరిగినప్పుడు మరి మ్యారేజ్ జరిగిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత మరి ఆ యొక్క విషయం ఏంటంటే నేను ప్రేయర్ చేసుకొని పడుకున్నాను. పడుకున్న తర్వాత ఒక దర్శనం, ఒక దేవుని కల వచ్చింది నాకు. ఒక కలలో దేవుడు నాకు ఇలా మాట్లాడాడు. ఒక పెద్ద ఆకారం, ఒక లైట్ లాగా వచ్చి, మరి ఇది బిలీవ్ చేసేవారికి అర్థమవుతుంది, అందరికీ బిలీవ్ చేయలేరు. ఎందుకంటే అది నాకు కలిగింది కాబట్టి నేను చెప్తున్నా. అది మీరు ఎలా అనుకున్నా నో ప్రాబ్లము. ఏ విషయం అంటే దేవుడు ఒక లైట్ ద్వారా, ఒక ఆత్మ ద్వారా నాకు కలలో కనిపించాడు. ఏ విధంగా? ఒక పెద్ద ఆకారము, ఒక ఆకారంతో లైట్తో నాకు కనబడేటప్పుడు దేవుడు ఒక మాట మాట్లాడు నాతోని, నేను నీకు ఎన్ని చేశాను మరి అని ఒక విషయం మాట్లాడడం వల్ల నాకు ఒక ఎక్కెక్కి ఏడుపు, ఎక్కెక్కి ఏడవడం అనేది నాలోకి వచ్చింది. నేను చాలా ఏడ్చాను కాళ్ళ మీద పడి, దేవా నేను నీ గురించి ఏ పని చేయలేదు, మీరే నా గురించి ఎన్నో పనులు చేశారు, నాకు ఎన్నో సమస్యల నుంచి బయటికి తీశారు, ఎన్నో నాకు సహాయాలు చేశారు, కానీ నేను మీకు నేను ఎలాంటి ఒక్క సహాయం కూడా మీరు అనుకునే దానికి నేను ఎలాంటి మీ మార్గానికి సంబంధించిన ఒక్క పని కూడా నేను చేయలేదని నేను ఎక్కెక్కి పడి ఏడ్చాను. ఆ టైంలో మరి దేవుడు ఒక బోర్డు పైన ఒక చర్చి కొలతలు నాకు చూపించాడు. ఆ చూపించిన తర్వాత కొంతసేపటికి నాకు మెలుగు వచ్చింది. తర్వాత నేను మార్నింగ్ మమ్మీ డాడీతోని మరి ఈ విషయంను చర్చించాను. చర్చించిన తర్వాత ఆ యొక్క లోకల్ సంఘస్థుని చర్చితోని, ఆ సంఘస్థుడు అయిన ఒక పాస్టర్ వారితోని కూడా మాట్లాడి మరి అక్కడ ఆ చర్చికి ప్లానింగ్ చేయడము జరిగింది. మరి అదే విధంగా దేవుడు నాకు ఒక గొప్ప కార్యం చేసిండు. ఇంకో కార్యం ఏంటంటే నాకు 2016లో మ్యారేజ్ అయింది. అయితే 2017, 18, 19, 20 చాలా కష్టపడుతున్నా, చాలా దేవుని కృపలో మరి ప్రేయర్ చేసుకుంటున్నా, ఎందరో పాస్టర్ల ద్వారా ప్రేయర్ చేసుకుంటున్నా, సొంతంగా ప్రేయర్ చేసుకుంటున్నా, ఏం చేసినా నాకు మరి సంతానం అయితే కలగలేదు. మరి 2016 నుంచి మొదలు పెడితే 2020 దాకా నేను చాలా బాధలో ఉన్నా. ఒకరోజు మరి హాస్పిటల్కి వెళ్ళాను. మరి ముంబైలో కానీ, మరి మా యొక్క సొంత కరీంనగర్ డిస్ట్రిక్ట్లో కానీ హాస్పిటల్కి వెళ్ళాను. మరి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ సమస్య అయితే చెప్పడం లేదు. మరి సమస్య లేకుండా మరి ఏంది ప్రాబ్లం? ఎందుకంటే వాళ్ళు ఏంటంటే కొన్ని సైంటిఫికల్ రీజన్స్ ఉంటాయి, అది ఇది అని చెప్తారు. కానీ కరెక్ట్ అయిన సమాధానం చెప్పలేకపోతారు. మరి ఆ రకంగా ముంబైలో చూపించుకున్నాను, అక్కడ కూడా ఏం ప్రాబ్లం రాలే. కానీ మరి మాకు గర్భఫలము కన్సీవ్ అవడం లేదు. అయితే కరీంనగర్లో నేను మరి 2020లో ఒకసారి నేను ఒక హాస్పిటల్కి వెళ్ళాను. మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ యొక్క డాక్టర్ను కలిసిన తర్వాత ఆ డాక్టర్ మరి ఇద్దరికి చెక్ చేసి మరి నన్ను ఒక కనీసం నువ్వు నెలకు ఒకసారన్నా లేకపోతే నెల 15 రోజుల కన్నా ఒకసారన్నా ఈ యొక్క హాస్పిటల్కి రావాలి అని నన్ను అడగడం జరిగింది. అప్పుడు నేను చెప్పిన, మేడం, మా జాబ్లో ఇలా లీవ్లు దొరికాయి మేడం, మాకు సంవత్సరంలో రెండు సార్లు లేదా మూడు సార్లు దొరుకుతాయి, మాకు ఎక్కువ లీవ్లు ఉండయి అని చెప్పేసిన. ఆ టైంలో మరి ఆ యొక్క మేడం ఏమందంటే, నీకు ఎంత సంపాదన సంపాదించి ఏం లాభం, నువ్వు ఎన్ని డబ్బులు సంపాదించినా ఏం లాభం, నీకు సంతానం లేకుంటే అని ఒక మాట మాట్లాడింది. ఆ మాట నా గుండెలో సూదులు గుణపాలేసి గుచ్చినట్టయింది. అప్పుడు నేను ఆ టైంలో అక్కడి నుంచి వెళ్ళి నార్మల్గానే వెళ్ళిపోయినా. అయితే ముంబై వెళ్ళిన తర్వాత నేను ఎప్పుడైతే జాబ్ చేస్తుంటూ ఉన్నానో మరి డ్యూటీలో ఆ మాట నాకు గుర్తుకొస్తూ నేను ఎంతగానో వేదన చెందుతున్నా. ఒక మాట మనిషిని కూలదోస్తుంది, మరి అదే మాట ఒక మనిషిని కూలిన వాణ్ణి, కొలాప్స్ అయిన వాణ్ణి కూడా తిరిగి లేపుతుంది అన్నట్టు ఆ మాట అనేది ఎంత శక్తివంతమైనదో అప్పుడు నాకు అర్థమైంది. ఆ మాట ద్వారా నేను చాలా కృంగిపోయాను. 2 నెలలు నేను నరకం అనుభవించాను. అసలు నేను బ్రతికి ఉండడం ఎందుకు, బ్రతికి ఉండి లాభం ఏంది, నేను జాబ్ చేయడం వల్ల వచ్చే డబ్బులు నేను ఎవరికి ఇవ్వాలి, అసలు నేను ఏం చేయాలి, అసలు నాకు ఈ సంతానం లేకుండా నేను అసలు ఇంత కష్టపడి అవసరమా అనే ఒక నాకు వేదన కలిగించి నేను చాలా ఇట్లా డ్యూటీలోనే అటు ఇటు నడుచుకుంటూ మీదికి చూసుకుంటూ నైట్లా చుక్కలను నక్షత్రాలను చూసుకుంటూ, దేవుడా ఎందుకు దేవుడా నన్ను బ్రతికించినావు, అవసరమా నాకు ఈ యొక్క సంతానం లేనిది, మరి నేను ఎందుకు బతికుండాలి అనే ఒక విషయాన్ని నేను పైనకు రాత్రి 12 గంటలు, 1కి, 2, 3 గంటలకు ఇట్లా లేచి పైనకు ఇట్లా చూసుకుంటా నేను చుక్కలను నక్షత్రాలను చూసుకుంటా మాట్లాడేవాడిని. ఆ రకంగా 2 నెలల తర్వాత మరి నేను ఈ నా మొర దేవుడు విన్నాడో ఏమో. అయితే విషయం ఏమైందంటే మరి ఒక పాస్టర్ గారికి ఇట్లనే కాల్ చేశాము. మరి చేసడం తర్వాత ఆయన ప్రేయర్ చేశాడు, మీకు వచ్చే నెలలో మంచి శుభవార్త వినబోతారని ఒక మాట చెప్పారు. అయితే అప్పుడు మరి 4 సంవత్సరాల నుంచి వెళ్ళి 5 సంవత్సరాల నుంచి వెళ్ళి మళ్ళీ శుభవార్తనైతే ఎప్పుడు వినలేదు, ఈయనేం శుభవార్త అంటాడు అని అనుకున్నాం నార్మల్గా. కానీ ఏదైతే ఆయన చెప్పినట్టు ఒక నెల గడిచిందో ఆ నెల తర్వాత మరి ఆమెకు డేట్ మిస్ అవ్వడం జరిగింది. డేట్ మిస్ అయిన తర్వాత ఒక వారం రోజులు వెయిట్ చేసి మరి ఒక కిట్ తీసుకొచ్చి చెక్ చేయడం జరిగింది. నైట్ 3 గంటలకు కిట్ ద్వారా చెక్ చేస్తే ఆ యొక్క కన్సీవ్ అయినట్టు 2 మార్జిన్స్ దానిపైన కనబడ్డాయి. దేవునికి స్తోత్రం. అయితే ఈ విషయము దేవుడు మాకు 2021లో మాకు ఈ 2021లో ఈ విషయాన్ని ఈ యొక్క సంతానంను ఇచ్చిండు. అక్కడ ముంబైలోనే మాకు పెద్ద కుమారుడు జన్మించిండు. ఆ తర్వాత వెను వెంటనే 10 నెలల తర్వాత మళ్ళీ కన్సీవ్ అయి చిన్న కుమారుడు కూడా జన్మించిండు. దేవుడు మాకు ఈ యొక్క సంతానాన్ని ఇచ్చి దేవుడు ఒక గొప్ప గొప్ప క్రియను మాకు చేసిండు. దేవుని గురించి మేము ఎంత చేసినా ఒక చిన్నదే, ఎందుకంటే మాకు సంతానం ఇచ్చిన విధము బట్టిది దేవుడు ఎంతో గొప్ప క్రియలు. ఎందుకంటే ఆయన అదుపులోనే ఉంటాయి ప్రతి ఒక్కటి. ఆయన సంతానం ఇయ్యాలన్నా లేకుండా ఇవ్వద్దన్నా కానీ ఆయన